హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో క్విక్గా చేసుకునే క్యారెట్ రైస్ని చూపించబోతున్నాను. టేస్టీగా, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా తక్కువ టైంలోనే చేసుకోవచ్చు. ఈ రైస్ని పిల్లల లంచ్ బాక్సుల్లోకి చేసి పెట్టామంటే పిల్లలు ఇష్టంగా తినేస్తారు. మరి ఈ టేస్టీ ఈజీ రెసిపీని ఎలా చేయాలో చూసేద్దాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందుగా కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా రైస్ని ఉడికించుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకొని చల్లార్చుకోవాలి. కడాయిలోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర, తర్వాత హోల్ గరం మసాలా వేసుకోవాలి. అలాగే జీడిపప్పు రెండు టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి తరుగు, పచ్చిమిర్చి తరుగు, కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు కాస్త మగ్గాక కొద్దిగా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకుందామండి. సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ పచ్చి బఠానీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి క్యారెట్ తరుగు వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుందామండి. క్యారెట్ బఠానీలు కాస్త ఫ్రై అవ్వాలండి. ఒక టూ మినిట్స్ దాకా మగ్గించుకోవాలండి. టూ మినిట్స్ తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసుకోవాలండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు రైస్ని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మొత్తం ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక కొద్దిగా నిమ్మరసం వేసుకోవాలండి. నిమ్మరసం వేస్తే చాలా రుచిగా ఉంటుందండి. ఇలా కొద్దిగా నిమ్మరసం వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, రెడీ అయిపోయింది. చూడండి, కమ్మనైన carrot rice రెడీ.
ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా చేసుకొని చక్కగా లంచ్ బాక్సుల్లోకి మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా ఈజీగా చేసుకోవచ్చు. తప్పకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.